మేడికొండూరు మండల పరిధిలోని గ్రామాలైన సిరిపురము, సరిపూడి, వెలవర్తపాడు గ్రామాలలో సోమవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ శాసన సభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. సిరిపురము, సరిపూడి, వెలవర్తపాడు గ్రామాలలో ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు ఘన స్వాగతం లభించింది. గ్రామ స్థానిక నాయకులు, కూటమి నాయకులు, గ్రామ మండల స్థాయి సంబంధిత అధికారులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామాలలోని ప్రజలు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు ఘన స్వాగతం పలికారు. శ్రావణ్ కుమార్ ఈరోజు పర్యటించిన 3 గ్రామాలలోని అర్హులైన పెన్షన్దారులకు ఇండ్లకు పోయి లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పెన్షన్లు అందజేశారు. గ్రామాలలోని స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి అర్హులైన ప్రతి ఒక్కరికి 4,000, 6,000, 15,000 ఇలా అర్హులను బట్టి లబ్ధిదారులకు పెన్షన్లు నా చేతుల మీదుగా పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన పరిణామమని ఆయన సంతోషాన్ని వ్యక్తపరిచారు. గత ప్రభుత్వంలో సంవత్సరానికి 250 రూపాయలు రూపేణా పెంచినదని, కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం 4,000 రూపాయలు అందజేస్తున్నామని గుర్తు చేశారు. ప్రతి నెల 1వ తారీఖుననే అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందజేస్తున్నామని సంతృప్తిని వ్యక్తపరిచారు. వెలవర్తిపాడు గ్రామ ఎస్సీ కాలనీలో డ్రైనేజీ మరియు రోడ్లు గూర్చి ఎస్సీ కాలనీ ప్రజలు శ్రావణ కుమార్కు తెలియచేయగా వెంటనే మండల అధికారులకు, గ్రామంలోని అధికారులకు కాలనీల సమస్యలను వెంటనే పరిష్కరించి నివేదిక పంపవలసినదిగా అధికారులకు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో వరగాని సొసైటీ చైర్మన్ కడియాల గణేష్ బాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కడియాల హనుమంతరావు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు గుడిపూడి శంకర్, యూనిట్ ఇన్ఛార్జ్ మర్రిపూడి రాంబాబు, వెలవర్తిపాడు గ్రామ సర్పంచ్ మొగిలి విజయలక్ష్మి శ్రీనివాస్, రాష్ట్ర అంగన్వాడీ అధ్యక్షురాలు జానీ బేగం, ప్రధాన కార్యదర్శి జల్దల్ మూడి రాఘవ మరియు పంచాయతీ సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ,
చెప్పు.
అది
ఈరోజు మేడికొండూరు మండలం సిరిపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
స్థానిక నాయకులందరితో కలిసి ఈ పెన్షన్ పంపిణీలో కార్యక్రమంలో భాగస్వామి అవటం చాలా సంతోషంగా ఉంది. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఇతర రకాలైన పెన్షన్లు అన్నీ కూడా ఈరోజు మొదటి రోజునే నెలవారీగా మొదటి తారీఖున పంపిణీ చేయడం జరిగింది. మేడికొండూరు మండలంలో 7,364
7,864
7,864 పెన్షన్లు మొత్తం పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది 3,38,35,500 రూపాయలు. సిరిపురం ఒక గ్రామంలోనే 1263 53,56,500 రూపాయలని పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంతో పోలిస్తే ఇది చాలా ఎక్కువగా పంపిణీ జరుగుతూ ఉంది. క్రమం తప్పకుండా 1వ తారీఖునే మొదటి గంటలోనే ఈ పెన్షన్ పంపిణీ చేయటం అనేది చాలా సంతోషదాయకం. పెన్షన్ లబ్ధిదారులను అందరినీ మనం అడుగుతూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏం పేరు, విద్యాసాగర్కి 15,000 రూపాయలు మంచానికే పరిమితం అయి ఉండటం చేత 15,000 రూపాయలు పంపిణీ చేయటం జరిగింది.
విద్యాసాగర్
గతంలో ఎప్పుడూ లేదు. గతంలో ఉన్న పెన్షన్ని 3 రెట్లు పెంచడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ పంపిణీ చేయడానికి సంవత్సరానికి 250 చొప్పున మాత్రమే పెంచారు. చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకి వితంతువుల పెన్షన్ని 4,000 రూపాయలు చేశారు. అదేవిధంగా కొంతమందికి దివ్యాంగులకి 6,000, 9,000, అదేవిధంగా 15,000 పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఇది వాలంటీర్లు లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగులతో, కేవలం సచివాలయ ఉద్యోగస్తులతో ఈ పంపిణీ జరుగుతుంది. మండలంలోని అన్ని రకాలైన ఉద్యోగస్తులు ఇందులో భాగస్వామ్యం చేసి మొదటి గంటలోనే దాదాపు 60-70% దాటి తర్వాత 12 గంటల లోపు 95% పంపిణీకి శ్రీకారం చుట్టడం అనేది ఇది ఒక రికార్డుగా మనం భావిస్తూ ఉన్నాం. యావరేజ్న 8,000 మంది పెన్షన్స్ ఉన్నాయి ప్రతి మండలానికి. ప్రతి మండలంలోనూ 8,000 తగ్గకుండా పెన్షన్లు ఉన్నాయి. ఈ 8,000కి తగ్గట్టుగా లెక్కేసుకుంటే దాదాపు 13 కోట్ల రూపాయలు నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెడుతుందని తెలియజేస్తూ, అందరూ కూడా ఇది ఏదో ఒక అవసరానికి వాడుకుంటున్నారు, చక్కగా దీన్ని వినియోగించుకుంటున్నారు. ఇది ఒక ఉపయోగకరంగా ఉంది, ఒక చేదోడు వాదోడుగా ఉంటుంది. కొంతమందికి అయితే ఖచ్చితంగా పెన్షన్ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారని దానికి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారని తెలియజేస్తాను.